దేవీ నవరాత్రులలో నాలుగో రోజు ప్రసాదం అల్లం గారెలు. రెండు కప్పుల మినపప్పు తీసుకొని ఒక రెండు సార్లు మంచిగా శుభ్రంగా పప్పుని కడుక్కొని నీళ్లు పోసుకొని ఒక నాలుగు నుంచి ఐదు గంటలు నానబెట్టుకోవాలి. నాలుగు గంటలు నానిన తర్వాత ఒక స్ట్రైనర్లో వేసి పెట్టుకుంటే నీళ్ళన్నీ స్ట్రెయిన్ అయిపోతాయి. ఇప్పుడు మిక్సీ జార్లోకి సగం పప్పు తీసుకొని ఒకసారి మిక్సీ చేసుకున్న తర్వాత ఇంకో కొంచెం నీళ్లు పోసుకొని రెండోసారి మిక్సీ చేసుకుంటే పప్పు మెత్తగా అవుతుంది. ఈ విధంగా మెత్తగా రుబ్బుకున్న పప్పుని ఒక గిన్నెలోకి తీసుకొని ఒక గంట సేపు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారనుకోండి, గారెలు అనేది పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా బాగా వస్తాయి. ఇప్పుడు ఒక ఇంచు అల్లం ముక్క, ఒక మూడు పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు తీసుకొని కొంచెం కోర్సుగా మిక్సీ చేసుకోండి. ఈ విధంగా కోర్సుగా మిక్సీ చేసుకున్న పచ్చిమిర్చి పేస్టును మనం ఆల్రెడీ రుబ్బి పెట్టుకున్న మినప్పిండిలో వేసుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్, కొద్దిగా జీలకర్ర కూడా వేసుకొని పిండిలో మంచిగా కలిసేలా కలుపుకున్న తర్వాత కొద్దిగా పిండిని ఒక చేతిలోకి తీసుకొని వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా గారెలు వేసుకోండి. లేదు అంటే ఒక తమలపాకు మీద అయినా సరే గారెలు వేసుకోండి, బాగొస్తాయి. కొత్తగా చేసే వాళ్ళైనా చాలా ఈజీగా వేసుకోవచ్చు. తమలపాకు మీద అయినా సరే వేసుకోండి, బాగానే వస్తాయి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్ మంచిగా వేడైన తర్వాత నిదానంగా ఫ్రై చేసుకోండి. త్వర త్వరగా ఫ్రై చేసుకున్నారనుకోండి పైన మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తుంది, లోపల పిండి పిండి ఉంటుంది. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నిదానంగా ఫ్రై చేసుకున్నారనుకోండి లోపల కూడా పిండి మంచిగా ఫ్రై అవుతుంది. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, కొత్తగా చేసుకునే వాళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు.